గగన్ శరత్చంద్రకు గన్ గురిపెట్టి అపూర్వ చేత బొట్టు తుడిచేసుకునేలాగా చేసి గాజులు పగలగొట్టించి మెడలో ఉన్న తాళిని కూడా తెంచేసుకోమని చెబుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి భూమి శారదను తీసుకొని వస్తుంది. ఇక శారద అక్కడికి వచ్చిన తర్వాత గగన్ అపూర్వకి గన్ గురిపెట్టి మా అమ్మ కాళ్ళు మొక్కు, అప్పుడు నిన్ను క్షమించి వదిలేస్తాను అని అంటూ ఉంటే జరిగిన దానికి నన్ను క్షమించు శారద అని చెప్పి అపూర్వ శారద కాళ్ళు పట్టుకుంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ జరిగిన అవమానాన్ని తలుచుకొని చీకటి గదిలో కూర్చొని ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి అపూర్వ అని చెప్పి అపూర్వని పిలుస్తూ I'm really sorry అపూర్వ అని చెప్పి అంటూ ఉంటాడు. బావా నువ్వెందుకు నాకు సారీ చెప్తున్నావు బావా, ఆ గగన్ గాడు నాకు ఘోరమైన అవమానం చేశాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలంటే ఆ గగన్ గాడు చావాలి బావా, వాడిని చంపేస్తానని నాకు మాటివ్వు, వాడు చచ్చినప్పుడే పోయినా ఆ అవమానం తిరిగి వస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా భూమి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. పెళ్ళయ్యే వరకు ఆగపూర్వ, ఒక్కసారి ఈ పెళ్లి జరిగితే వాడు అవమానంతో తలదించుకోవడం ఖాయం, వాడు కృంగిపోవడం ఖాయం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.